శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధాన్యం కొనుగోలుపై వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమీక్షించారు. జిల్లాలో నుండి ధాన్యం సేకరణ రైతు పండించే ప్రతి ధాన్యం గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టుకొని అందరం డిస్కస్ చేస్తే ఫలితాలు బాగా వస్తాయనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడున్నా ఈ సమావేశాలు పెడతాను. అందులో భాగంగా ఈ సమావేశం పెట్టుకున్నాం. జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారు, జాయింట్ కలెక్టర్ పరవన్ గారు, ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయినా ఇది ఒక చర్చనీయాంశం అయిపోతుంది జిల్లా. ఒక పద్ధతి లేకుండా, ఒక విధానం లేకుండా ఇష్టానుసారంగా మ్యానిపులేట్ చేస్తూ లాస్ట్కి రైతులు ధాన్యం తీసుకోకపోవడం ఒక ఎత్తు అయితే, బయట నుంచి ఒరిస్సా నుంచి కానీ ఎక్కువగా తీసుకొని మన దగ్గర ఆన్లైన్ చేసి చాలా వరకు తప్పుదోవ పట్టించిన విషయాలు గతంలో మనం చూశాం. అందులో కూడా అధికార యంత్రాంగం గత 5 సంవత్సరాలు ప్రధాన భూమిక పోషించలేదు. కేవలం రాజకీయ నాయకులు చెప్పడం, మిల్లర్స్ అసోసియేషన్ ఎలా చెప్తారో ఆడారు తప్ప ఓన్గా ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరగలేదు. దీనివల్ల చాలా మంది రైస్ మిల్స్ అంటే బాగా పలుకుబడి ఉన్నాడు కానీ రైస్ మిల్ కాదు, చిన్నోడు కూడా ఒక రైస్ మిల్ పెట్టుకున్నారు, వారు కూడా బ్యాంకులో రుణం తీసుకున్నారు. కానీ చాలా వరకు జిల్లాలో కొన్ని రైస్ మిల్స్ పూర్తిగా ఇగ్నోర్ చేయడం, ఎవరికి వచ్చింది ఒకసారి వెళ్ళి గొడవ చేద్దామన్నా సరే పరిస్థితులు ఆ రోజు అలా లేవు. అంత అస్తవ్యస్తంగా చేసి మొత్తం సిస్టాన్ని కొలాప్స్ చేశారు. ఈసారి నిబంధనలనే ఉండవు. రైతు ఎక్కడ నచ్చితే అక్కడ సేల్ చేసుకునే అవకాశం మనం కల్పించాలి. వాడు ఏ రైస్ మిల్కి ఇస్తామంటే ఆ రైస్ మిల్కి సేల్ చేసుకునే అవకాశం మనం కల్పించాలి. అధికారులు ఆ విధంగా మ్యాప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తరువాత ట్రాన్స్పోర్టేషన్
మీరు ఒక అబ్స్ట్రాక్ట్ వేసుకోండి, ఏ బ్యాంకు ఏ రైస్ మిల్, ఆ బ్యాంకర్స్ చెప్పి మీరే ఒక మనిషిని పంపించి కావాల్సిన డాక్యుమెంట్లు కానీ అన్ని రెడీ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో మనం 16వ తారీఖు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్.